క్రీస్తు లేకుండా సంవత్సరాలు లేవు. క్రీస్తు పూర్వము క్రీస్తు శకము లేకుండా చరిత్ర లేదు. అవునా? అందును బట్టి మనం ఈయనైనా దేవుడు నిజంగా నమ్మాలంటావా, ఇంకేదైనా సూచనలు జరుగుతాయా, ఇవన్నీ మీకు అక్కర్లా. యేసు అద్వితీయ దేవుడు, యేసు నిజ రక్షకుడు, యేసు ఒక్కడే దేవుడు, యేసును బట్టే రక్షణ. ఏది పడితే అది ప్రేమ కాదు, గుర్తుపెట్టుకో. జీవము గల దేవుడు కనికరంలో. అందుకే నీకు కష్టము బాధ వచ్చినప్పుడు మొట్టమొదటిగా ఎవరైతే గుర్తొస్తారో వాళ్ళు నిన్ను ప్రేమించేవాళ్ళు. అర్థమైందా? వాళ్ళు నీ ప్రేమకు అర్హులు. వాళ్ళు ప్రేమించే ప్రేమ యోగ్యకరమైనది. జీవం గల దేవుడు కృపలో Manduchunna Sangham లో చాలామందికి సమస్యలు వచ్చినప్పుడు గుర్తొచ్చేది అక్కకి చెప్తాం. ఏ సమస్య రాగానే ముందు అక్కకు ఒక ఫోన్ చేద్దాం, అక్కతో మాట్లాడదాం అనేవాళ్ళు వందల మంది ఉన్నారు. దేవుని స్తోత్రం. అది జీవితం రా, అలా బ్రతకాలి.